రాష్ట్రంలో కొబ్బరి తోటలు అత్యధికంగా సాగు చేసేది కోనసీమ జిల్లాల్లోనే. అక్కడ ఏ పల్లెలో చూసినా కొబ్బరి తోటలు కళకళలాడుతాయి. ఒక రకంగా చెప్పాలంటే కోనసీమ అందాలకు కొబ్బరి తోటలే నిదర్శనమన్నట్లుగా ఉంటుంది. అయితే ప్రస్తుత పరిస్థితులు అందుకు భిన్నంగా ఉన్నాయి. వందల ఎకరాల్లో తోటలు మాయమవుతున్నాయి. లక్షలాది చెట్లు నేలకూలుతున్నాయి. దిగుబడి తగ్గటం, మద్దతు ధర లభించకపోవటం వంటి అనేక కారణాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో కొబ్బరి తోటలకు ఊతమిచ్చేలా కేంద్రం కీలక నిర్ణయం తీసుకుంది. అధిక డిమాండున్న పంటల అభివృద్ధికి 2026-27 వార్షిక బడ్జెట్లో 350 కోట్ల నిధులు కేటాయిస్తున్నట్లు తెలిపింది. ఉత్పాదకత పెంచేందుకు ప్రత్యేక పథకాలు అమలు చేయనున్నట్లు ప్రకటించింది. ప్రస్తుతం కొబ్బరి పంటల విస్తరణ కోసం కొత్త తోటలకు హెక్టారుకు 8,000 నుంచి 10,400 వరకు, ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్లో అయితే హెక్టారుకు 35,000 వరకు రాయితీ ఇస్తున్నారు. రీప్లాంటింగుకు కూడా కొంత సాయముంది. ఆ మొత్తాన్ని ఇప్పుడు ఎంత మేరకు పెంచుతున్నారన్నది చూడాల్సి ఉంది. దేశంలో అత్యధికంగా కొబ్బరిని సాగు చేస్తున్న రాష్ట్రాల్లో కర్ణాటక, తమిళనాడు, కేరళ ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ 4వ స్థానంలో ఉంది. రాష్ట్రంలో కొబ్బరి తోటలు సాగు చేసే మొత్తంలో అధిక భాగం కోనసీమలోనే పండుతోంది. రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 2.80 లక్షల ఎకరాల్లో కొబ్బరి తోటలు ఉన్నాయి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, కాకినాడ, అనకాపల్లి, శ్రీకాకుళం, విజయనగరం, ఏలూరు తదితర జిల్లాల్లో కొబ్బరి తోటల సాగు అధికంగా ఉంది. కోనసీమలోనే 1.26 లక్షల ఎకరాల్లో కొబ్బరి సాగులో ఉన్నట్లు అంచనా.
కోనసీమ ప్రాంతంలో 1,26,000 ఎకరాలు ఈ కొబ్బరి మీద ఆధారపడి రైతులు జీవిస్తున్నారు. అదే రకంగా ఈ ప్రాంతానికి ఎక్కువ ఈ 350 కోట్లలో ఎక్కువ శాతం ఇక్కడ నిధులు ఎక్కువ కోనసీమ ప్రాంతానికి తరలిస్తే ఎక్కువగా రైతులు లాభపడతారని, అదే రకంగా అంతర్గత పంటలు కూడా వేసి రైతులు అధిక లాభాలు పొందాలని కేంద్రం ఈవేళ ఊతం ఇచ్చే పరిస్థితిలో వాళ్ళు వ్యవహరించడం ఒక శుభ పరిణామంగా మేము భావిస్తున్నాం.
ఎప్పటి నుంచో కూడా కొబ్బరి రైతులకి సరైన ప్రోత్సాహకాలు అందక కొబ్బరి రైతు ఎక్కువగా నష్టాలు చవి చూడవలసి వస్తుంది. కొబ్బరి పంట నిర్వీర్యమైపోయిన ఈ తరుణంలో, ఈ పరిస్థితిలో ఈ యొక్క కొబ్బరి రైతుకి ఒక రకమైన గొప్ప తీపి కబురు అందించినట్లుగా ఉంది.
కొబ్బరి తోటలతో కళకళలాడిన కోనసీమ ప్రాంతం ఇప్పుడు వెలవెలబోతోంది. నేటితరం వ్యవసాయ రంగంపై ఆసక్తి చూపకపోవటం, దశాబ్దాల కిందటి తోటలతో చెట్ల వయసు పెరిగి పంట దిగుబడి పూర్తిగా తగ్గిపోవటం, తెగుళ్లు, పురుగులతో చాలా వరకు చెట్లు చనిపోవటం ఇలా ఎన్నో కారణాలు. మరోవైపు రొయ్యల చెరువుల ప్రభావంతో ఉప్పునీరు కమ్మేస్తూ చాలా చెట్లు తలవాల్చేస్తున్నాయి.
కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, పశ్చిమ గోదావరి, కృష్ణా జిల్లాల్లో ఈ సమస్య ఎక్కువగా ఉంది. పైగా సముద్ర జలాల ప్రభావంతో తీర ప్రాంతాల్లో ఉన్న వేల ఎకరాల్లో కొబ్బరి తోటలు మోడువారుతున్నాయి. రైతుకు తీవ్ర నష్టం వాటిల్లుతోంది. తుపాన్లు, వాతావరణ పరిస్థితులు సైతం కొబ్బరి సాగుకు ఆటంకం కలిగిస్తున్నాయి. అలాగే ఏళ్ల తరబడి ఒకే పంట ఉండటం, సరైన సాగు విధానాలు పాటించకపోవడంతో భూసారం తగ్గి పెట్టుబడి పెరుగుతోంది. అది కూడా కొబ్బరి తోటల సాగు తగ్గుముఖం పట్టడానికి కారణంగా నిలుస్తోంది.
ఒక కొబ్బరి చెట్టుకి ఒక సంవత్సరానికి 220 నుంచి 280 కొబ్బరికాయ వరకు వస్తుంది సార్ ఒక సంవత్సరానికి. ఇప్పుడు ఉండబడ్డ రేట్లలో ఒక ఎకరానికి మాకు అన్ని ఖర్చులు పోను 3-3.5 లక్షల రూపాయలు మా చేతికి వచ్చేది. అటువంటి పరిస్థితుల్లో ఈవేళ నిస్సహాయతగా ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితులు ఉన్నారు. ఇది ఒక వేసవి విడుదలాగా ఉండేది. ఇక్కడ మాకు వచ్చే చుట్టాలు వస్తే ఇక్కడ చూస్తే తోటలు చూసి ఆశ్చర్యపోతూ ఉండేవారు. కానీ వాళ్ళు వచ్చి 10 రోజులు ఉంటే హాయిగా సర్జోపేతంగా భోజనాలు పెట్టి పంపించేవాళ్ళం. ఈవేళ మా పరిస్థితి ఎలా ఉందంటే ఎవరు భోజనం పెడతారా, ఎవరు పిలుస్తారనే పరిస్థితుల్లో ఆ దుస్థితిలో మేము ఉన్నాం సార్.
పచ్చని కోనసీమ కేరళ టైప్లో ఉండేది. ఇక్కడికి వచ్చి షూటింగ్లు తీసుకునేవారు మా యొక్క పంట బోధుల్లో, మా యొక్క కులాల్లో బోధుల్లో వాటిల్లో. ఈ కేశనపల్లిలో చాలా సినిమాలు చేశారు. వెంకటేష్ సినిమా, ఇంకా చాలామంది, నాగార్జున ఇలాంటి చాలామంది వచ్చారు ఇక్కడ షూటింగ్లు తీసుకుని. ఈ రోజైతే మరీ దారుణంగా అధ్వానంగా ఉన్నాం మేము. ఈ యొక్క కేశనపల్లి రైతులు ఎలా బతుకుతున్నారో కూడా తెలియదు.
ఇలాంటి పరిస్థితుల్లో బడ్జెట్లో కొబ్బరి తోటల అభివృద్ధి గురించి ప్రత్యేకంగా ప్రస్తావించటం కొత్త ఆశలు రేకెత్తిస్తోంది. ప్రభుత్వం చొరవతో కొబ్బరి అభివృద్ధి బోర్డుకి కేటాయించే నిధులు పెరగనున్నాయి. మన కొబ్బరిని అంతర్జాతీయ బ్రాండ్గా తీర్చిదిద్దేందుకు చర్యలు చేపట్టనున్నారు. అందులో భాగంగా కేంద్రం నిధులతో పాతవి, దిగుబడి తక్కువగా ఇచ్చేవాటిని తొలగించి కొత్తగా మొక్కలు నాటుకునేందుకు అవకాశం ఉంటుంది. దాని ద్వారా అధిక దిగుబడినిచ్చే రకాలను ఎంపిక చేసుకుని నాటుకునేందుకు అవకాశం కలుగుతుంది. కొబ్బరి బీమాని పటిష్టంగా అమలు చేయగలిగితే కర్షకులకు ఆదాయం భద్రత కలుగుతుంది. ఎగుమతులు పెరిగితే విలువ ఆధారిత ఉత్పత్తులు, కొబ్బరి ఆధారిత పరిశ్రమలు, పీచు ఉత్పత్తులకు ప్రోత్సాహం అందనుంది. తద్వారా రాష్ట్రవ్యాప్తంగా కొబ్బరి తోటల సాగు పెరగడంతో పాటు 60,000 మందికి లబ్ధి కలుగుతుందని వ్యవసాయ నిపుణులు అభిప్రాయపడుతున్నారు. ప్రస్తుతం ప్రపంచంలో అత్యధికంగా కొబ్బరి ఉత్పత్తిదారుగా భారత్ ఉంది. తద్వారా దేశవ్యాప్తంగా 3 కోట్ల మందికి జీవనోపాధి లభిస్తోంది. 2026 పద్దులో కేంద్రం ప్రోత్సాహకాలు ప్రకటించడంతో కొబ్బరి మార్కెట్ మరింత వృద్ధి చెందే అవకాశం ఉంది. దాదాపు కోటి మంది రైతుల ఆర్థిక జీవనోపాధి మెరుగవుతోందని పలు గణాంకాలు చెబుతున్నాయి. తద్వారా ఎక్కువ ఉత్పత్తి చేయటం ద్వారా గ్లోబల్ మార్కెట్ని చేరుకోవటం సులభమవుతుందని వ్యవసాయవేత్తలు అభిప్రాయపడుతున్నారు.
కోకో పంట విషయానికి వస్తే అధిక డిమాండ్ కలిగిన పంటల్లో ఇది కూడా ఉంది. ఇది ప్రధానంగా చాక్లెట్ల తయారీలో ఉపయోగించే వాణిజ్య పంట. కోకో గింజల పౌడర్ వివిధ రకాల చాక్లెట్లు తయారీలో ఉపయోగపడుతుంది. మిల్క్ షేక్స్, ఎనర్జీ డ్రింక్స్లోనూ ఉపయోగిస్తారు. అందుకే కోకో డిమాండ్ కలిగిన పంట. 2024-25లో రాష్ట్రంలో 35,200కు పైగా హెక్టార్లలో కోకో పంటలు వేశారు. రాష్ట్రంలో కోకో సాగు అత్యధికంగా ఏలూరు, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కోనసీమ జిల్లాల్లో ఉంది. ఆయిల్ పామ్, కొబ్బరిలో అంతర పంటగా వేస్తున్నారు. గతేడాది ధరలు తగ్గడంతో రాష్ట్ర ప్రభుత్వం కిలోకు 50 రూపాయలు అదనపు ధర ఇచ్చింది. ఈ నేపథ్యంలో కేంద్రం ప్రోత్సాహంతో రాష్ట్రంలో కోకో సాగు విస్తరించే అవకాశం ఉంది. దీనివల్ల విదేశాల నుంచి దిగుమతులు తగ్గించుకునే అవకాశం ఉంది. అదే సందర్భంలో గ్లోబల్ మార్కెట్లో మన కోకో ఉత్పత్తులకు డిమాండ్ పెరగొచ్చని నిపుణులు అంచనా వేస్తున్నారు. కోకో సాగు విస్తీర్ణం మరింత పెంచేందుకు రాష్ట్ర ప్రభుత్వం కూడా చర్యలు తీసుకుంటోంది. ఇటీవల జరిగిన కోకో కాన్క్లేవ్లో ఆహార సంస్కరణలు, ధరల నిర్ణయాక పద్ధతులు, విలువ ఆధారిత ఉత్పత్తుల విషయంపై దృష్టి సారించింది. స్థానిక ఉపాధి పెంపొందించేలా మహిళా స్వయం సహాయక సంఘాలు చాక్లెట్ తయారీ యూనిట్లు స్థాపించడానికి అవసరమైన సాయం అందిస్తోంది. తద్వారా కోకో ఉత్పత్తిలో స్వయం సమృద్ధి, ప్రాసెసింగ్ యూనిట్ల అభివృద్ధి, 2030 నాటికి అంతర్జాతీయ ప్రీమియం బ్రాండ్గా తీర్చిదిద్దటం, ఎగుమతుల పెంపు వంటి విషయాల్లో రాష్ట్ర సర్కారు కార్యాచరణ కేంద్ర బడ్జెట్ దోహదం చేయనుంది.
ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితిలో రైతుకి ఎక్కువ భరోసా ఇచ్చి సబ్సిడీస్ ఇవ్వటం వల్ల మున్ముందు ఇది కూడా అతి తక్కువ కాలంలోనే ఎక్కువ విస్తీర్ణం చెందేటువంటి అవకాశం ఉంటుంది. అది ప్రభుత్వం పైన, రైతు యొక్క తనపైన అభిప్రాయం పైన డిపెండ్ అయి ఉంటుంది. ఎందుకంటే ఈరోజు చూస్తే వ్యవసాయం చేసే వాళ్ళు చాలా తక్కువ అవుతున్నారండి. అందరూ కూడా పట్టణాలకు వలసపోవడం, ఉద్యోగాలు చేయడానికి ఇష్టపడుతున్నారు, కానీ ఎక్కువ మంది వ్యవసాయం చేయడానికి ఇష్టపడట్లేదు. సో ఈ విధంగా ఏంటంటే మనకి ఈ వ్యవసాయ రంగానికి కూడా ఎక్కువ మనం ప్రోత్సాహం కల్పించి తర్వాత ప్రస్తుతం ఉన్నటువంటి విద్యార్థులు కూడా వ్యవసాయం పట్ల అవగాహన కలిగినట్లయితే మాత్రం ఇది అభివృద్ధి చెందుతుందని నా అభిప్రాయం సార్.
రాష్ట్రంలో పండే జీడి మామిడి సాగుకు కూడా మంచి డిమాండ్ ఉంది. 2024-25లో రాష్ట్రంలో 1,36,000కు పైగా హెక్టార్లలో జీడి పంట సాగైంది. శ్రీకాకుళం సహా ఉత్తరాంధ్ర జిల్లాల్లో అధికంగా ఈ పంట వేశారు. ప్రస్తుతం బడ్జెట్ కేటాయింపులతో ఆ విస్తీర్ణం కూడా పెరిగే అవకాశం ఉంది. కేంద్రం Mission for Integrated Development of Horticulture MIDH కింద కోకో సాగు విస్తరణకు హెక్టారుకు 12,000 నుంచి 20,000 వరకు రాయితీ ఇస్తోంది. మొక్కల ఎదుగుదల దశల బట్టి నిధులు విడుదల చేస్తోంది. అంతేకాక కొబ్బరి రైతులకు ఎకరాకు 10,400 రూపాయల నుంచి 12,000 వరకు రాయితీ ఉంది. మొత్తంగా హెక్టారుకు 56,000 వరకు రాయితీ అందేలా 2025లో కొబ్బరి అభివృద్ధి బోర్డు మార్పులు చేసింది. ఈ నేపథ్యంలో కేంద్రం ప్రోత్సాహకాలు, రాష్ట్ర ప్రభుత్వ చర్యలు సరిగ్గా అమలుకు నోచుకుంటే అధిక డిమాండ్ కలిగి కొబ్బరి, కోకో, జీడి పంటల్లో పురోగతి సాధించవచ్చు.